తీసుకోవాలి. మన ఊరు 12 ఆమల పట్టణం అని, అది మన కాటసాని రామిరెడ్డితోనే మొదలవుతుందని ప్రతి అన్నకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన మనసులో గట్టిగా ఉందన్నా, మన ఊరికి రావాల్సిన వనరుల్ని తీసుకొచ్చుకోవాలి, ప్రజలందరూ ఇక్కడే బతకాలి, ప్రజలందరూ మంచి డెవలప్మెంట్కి రావాలి, బిజినెస్లు కానీ ఏమన్నా కానీ అని చెప్పేసి ఆయన ఆలోచన చాలా భారీగా ఉంది. లేదంటే ఇట్లా మంచి పనులన్నీ చేస్తాడన్నా మీరే చెప్పండి. ఈరోజు ఇంత డెవలప్మెంట్ చేసి ఇచ్చిన వ్యక్తి ఒక ఓటు అడుగుతున్నాడన్నా మిమ్మల్ని. కేవలం మీరే కుటుంబం అన్నా, ప్రజలే ఆయన కుటుంబం. ఈరోజు పోయిన వాళ్ళకి తల తన్నేలాగా మీరు బనగానపల్లె గ్రామంలో, మన మండలంలో భారీ మెజారిటీ ఇవ్వమని చేతులు జోడించి అడుగుతా ఉండాలన్న ప్రతి అన్నను. ఇంత మంచి వ్యక్తి మన నియోజకవర్గం ప్రజలకు దొరకడు అని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉండా. మనసున్న వ్యక్తి, మంచి మనిషి, ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. ఆయన కోసం ఆయన భార్యగా వచ్చి మీ అందరినీ కూడా రేపు జరగబోయే 13వ తారీఖు ప్రతి ఒక్క అన్న, తమ్ముడు, అక్క, చెల్లెళ్ళు, అవ్వ, తాతలు కూడా కదం దొక్కుతూ నంబర్ 1 కాటసాని రామిరెడ్డి గుర్తు, నంబర్ 2 పోచా బ్రహ్మానందరెడ్డి గుర్తు, 2 ఓట్లు, ఒక్కొక్కరు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అధిక మెజార్టీని ఇవ్వమని కూడా ప్రతి ఒక్క అన్నను, చెల్లెలను, తాతను, అవ్వను కూడా కోరుతా ఉన్నా. దయచేసి నా మాటకు విలువిస్తారని, నా భర్త కష్టపడిన ఈ బనగానపల్లె డెవలప్మెంట్ను చూసి మాకు ఓటు వేస్తారని, ప్రజల్లోనే 24 గంటలు మీ అన్నగా ప్రతి ఇంట్లో ఉంటాడని, అదంతా మీరు గమనించి నా భర్తకు ఓటు వేస్తారని 1000 రెట్లు నమ్ముతూ మీకు అందరికీ నమస్కారాలు చేస్తూ, బనగానపల్లె చుట్టూ గవర్నమెంట్ ల్యాండ్ 30 ఎకరాలు, 130 ఎకరాలు, అది మనము కోర్టులో జడ్జిమెంట్ గెలిచామన్నా, మనం గెలిచేది మనమే. కాటసాని రామిరెడ్డి గారు ఇప్పటికే గెలిచిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అన్ని సర్వేలు 140, 135 సీట్లు సీఎం అవుతున్నాడని సర్వేలు కూడా వచ్చాయి. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం చేసే మంచి పని బనగానపల్లెలో ఎవ్వరూ ఇల్లు లేని వారు ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడా ల్యాండ్ ఉంది, ఇస్తామని చెప్పేసి కాటసాని రామిరెడ్డి ధ్యేయంగా ఉన్నాడని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొంత గొప్ప తగ్గిందనుకోండి, నేను చెప్పిన మాట ప్రకారం మాట తప్పను, దైవ సాక్షిగా చెప్తున్నా.
ఆ 100 ఎకరాలు కూడా ఖచ్చితంగా ప్రజల కోసమే నేను పంచుతానని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఓబుల్ రెడ్డి ఒక మాట అన్నాడు, దుర్మార్గుడు. ఆ మాట కోసం ఖచ్చితంగా ఈ చెత్త నా కొడుకు చేతుల్లో నువ్వు ఓటమి అనేది ఉండకూడదు. నువ్వు చేసిన డెవలప్మెంట్ చూస్తారు, ఈ బిల్డింగులు, ఈ స్థలాలు, మనం ఇచ్చే 100 ఎకరాలు చూస్తారు, మనది ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఖచ్చితంగా ఓటు వేయాల్సింది. ఎందుకంటే వీడు మా జనార్దన్ రెడ్డి అట్లా ఇట్లా క్రిమినల్ మైండ్ కాదన్నా, స్టేట్ లెవెల్లో క్రిమినల్ మైండ్ అయినది. నందిని పందిని పందిని నందిని చేసే రకం. ఇట్లాంటి వ్యక్తి ఎదుర్కోవాలంటే మనం అన్ని విధాలుగా జాగ్రత్త ఉండాలి. పోతే పోయింది, ఇన్ని ఆస్తులు అమ్మి రాజకీయం చేశావు. నేను ఆ రోజే చెప్పాను, కుటుంబీకులకి ఇంత సేవ చేస్తున్నావు, ఇదే సేవే ప్రజలకి చెయ్యి, ప్రతి ఇంట్లో కాటసాని రామిరెడ్డి ఫోటో ఉంటుంది నీకు అని చెప్పాను. ఆ రోజు నా మాట విని ఈరోజు ప్రజల్లోకి వచ్చి ఆయన నిరూపించుకుంటున్నాడన్నా. రాజకీయాల ఆస్తులు అమ్మి రాజకీయం చేస్తున్నాడు ఆయన. మీరందరూ అండగా ఉండి ఖచ్చితంగా బనగానపల్లె మండలం, బనగానపల్లె పట్టణం అధిక మెజార్టీని ఇవ్వమని మీ చెల్లెలుగా అన్నదమ్ములు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నానన్నా.